కాంగ్రెస్ వాళ్ళకి రేవంత్ రెడ్డికి మొత్తానికి గుండెల్లో జల్లు పుట్టింది, వణుకు పుట్టింది. కెసిఆర్ సభ ఎక్కడ అట్టర్ ఫ్లాప్ అయితే బాగుండ్రా అనేటువంటి ఆలోచన మీద ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళంతా. కానీ రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుండి కూడా కేసీఆర్ యొక్క సభ ఏదైతే హన్మకొండ జిల్లాలో ఎలకతుర్తిలో నిర్వహించిరో ఆ సభకు మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలుమూలల నుండి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, రైతులు, చిన్న పెద్ద, మహిళ, అక్క, అవ్వ అందరు కదిలొచ్చిర్రు రాష్ట్ర వ్యాప్తంగా. మొత్తానికి మళ్ళీ కేసీఆరే అధికారంలోకి రావాలి, కేసీఆరే ముఖ్యమంత్రి రావాలి కావాలి, కేసీఆర్ బాపే రావాలి, కాంగ్రెస్ మొత్తం అడగంటి పోవాలి అనుకుంటా రేవంత్ రెడ్డిని తిట్టరాని తిట్లు తిడుతూ ఇక చూడు ఒక్కసారి నిన్న సిద్దిపేటలో ఆ సిద్దిపేట నుండే పోవాలి మొత్తం వాహనాలు. ఎక్కడి నుండి మన ఇటు మన ఇది నిజామాబాద్ నుండి, బాన్సువాడ నుండి వచ్చే బండ్లు, ఇట్లా గజ్వేల్ నుండి వచ్చేటి, ఇక ఇక్కడ సిద్దిపేట నియోజకవర్గము, మెదక్ ఈ ఏరియాల నుండి వచ్చేటి అన్నీ మొత్తానికి ఏది రంగదాంపల్లి చౌరస్తా, సిద్దిపేట నుండి రంగదాంపల్లి చౌరస్తా నుండి మిట్టపల్లి నుండి అట్లా పోవాలి.